యేసయ్యా, మా ఇంటికి రావా?
బైబిల్ లేఖనంలో సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనము మనం చదువుకుందాం. బేదలను కనుకరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రచించినటువంటి ఈ లేఖనంలో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, బేదలను కనుకరించువాడట యెహోవాకే అప్పిచ్చువాడు. హల్లెలూయా. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మానవుడు ఆలోచన, మానవుడు తలంపులు ఎలా ఉంటాయి అంటే, చాలామంది కూడా ఎదుటి వారికి ఏదైనా సాయం చేయాలి అంటే ఎదుటివారి దగ్గరన మనం చేసినటువంటి సాయాన్ని బట్టి వారి ద్వారాగా మనకి ఏదైనా లబ్ధి పొందుతాము అని ఒక ఆలోచన ఉంటేనే వారికి ఏదైనా వారు చేయడానికి ఇష్టపడతారు. ఒకవేళ ఏదైనా శుభకార్యాలకి ఎవరైనా ఆహ్వానించారనుకోండి, సహజంగా ఈ రోజుల్లో మరి శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఆహ్వానిస్తారు. ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా ఒట్టి చేతులతో వెళ్ళరు. ఒక పెళ్లి కుమార్తెకి ఒక ఉంగరం పెట్టాలనుకోండి, అది బీరువాలు సహజంగా నార్మల్ కుటుంబంలో జరిగేటువంటివి. కొంతమంది డబుల్ కాటు మంచాలని, బీరువాలని, ఉంగరాలని, ఏదో చెవుపులు ఇలాంటివి పెడతారు. వీళ్ళు పెట్టేటప్పుడు ఏం ఆలోచన చేస్తారు? ఇప్పుడు ఇది మనం పెడితే రేపు దినాన మళ్ళా మన బిడ్డలకి వాళ్ళు పెడతారు అని ఆలోచన ఉంటే, వాళ్ళు పెట్టగలుగుతారు అంటేనే ఈ వస్తువులు వాళ్ళకి పెడతారు. పెట్టలేరు అన్నప్పుడు వారికి ఈ వస్తువులు పెట్టరు. ఈ రోజున మానవుడు నైజం ఆలోచన, వారు చేసే సాయం కానీ వారు చేసే హెల్ప్ తర్వాత వాళ్ళ ద్వారా ఏదైనా ఒక లబ్ధి జరిగిద్ది అనుకుంటేనే దానిని చేయటానికి చాలా మంది ముందుకు అడుగులేస్తారు. కొంతమంది సాయాలు చేస్తారు. ఏంటంటే ఏదైనా పేరు ప్రఖ్యాతుల కొరకో, లేకపోతే ఏదైనా వాళ్ళ ఒక పదవుల కొరకో. ఇప్పుడు రాజకీయ ప్రకారం ఉండేవాళ్ళు చూస్తే వాళ్ళు చాలామంది ఆ సమయంలో సాయం చేయటానికి అనేక విధాలుగా మేము చేస్తాను ముందుకు వస్తారు. ఎందుకు? వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానంలో ఒక పదవునో లేకపోతే ఒక ప్రత్యేకతమైనటువంటి స్థానాన్ని వాళ్ళు ఆశించి. కానీ ఇక్కడ ఆత్మీకంగా దైవికంగా నువ్వు ఆలోచన చేసినట్లయితే, ఇదిగో బేదలను ఆదరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. నువ్వు బేదలను కనికరిస్తే నువ్వు ఎవరికి అప్పించిన వారు అంటే నువ్వు దేవుని దగ్గర నువ్వు చేసేటువంటి, నువ్వు ఎదుటి బేదలని మరి హీన స్థితిలో ఉన్నటువంటి వారిని నువ్వు ప్రేమించి ఆదరించి నీ కలిగిన దాంట్లో కొంత వారిని కనుక నువ్వు ప్రేమ చూపి ఆదరిస్తే, నీది నువ్వు చేసినటువంటి ఆ కనికరమైనటువంటి ఆ ప్రేమ, నువ్వు చూపించినటువంటి ఆదరణ దేవుని దగ్గర లెక్కగా ఉంటుంది. ఆ దేవుని దగ్గర లెక్కగా ఉన్నటువంటిది తర్వాత నీకు దానికి ప్రతిఫలం ఈ భూలోకంలో పరలోకంలో కూడా నీకు అది జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దైవ భక్తులు అని దేవుని బిడ్డలమని చెప్పుకున్నటువంటి వారే చాలామంది కూడా మంచి మంచి తీయని పాటలు పాడతారు, ఆత్మికమైన పాటలు, మంచి మంచి వాక్యాలు ఇలాంటివన్నీ చేస్తారు. కానీ దైవికంగా వచ్చేపాటికి ఎదుటి వారిని ఆదరించే విషయంలో ఎడం చేత కాకిని కూడా దోలరు.
కాకిని తోలితే పొరపాటున ఆ ఎంగిలి చేత కాకిని తోలితే అది ఒకవేళ మెతుకులు ఏమైనా రాలే కాకి తిని బాగుపడిపోతుంది. మాటలు చూస్తే ఎంత చక్కగా దైవికమైన మాటలు చెబుతారో, తీయని మాటలు చెబుతారో, అసలు ఆ పాటలు కానీ వాళ్ళు కానీ వాళ్ళు అసలు ఎదుటివారి పట్ల ఎంత భక్తిని కనపరుస్తారు. కానీ వాళ్ళకి వచ్చేపాటికే క్రియలలో ఆ భక్తి ఉండదు. అందుకే ఇక్కడ అన్నాడు, ఏమని అంటున్నాడంటే బేదలను కనుకరించేవాడు యెహోవాకు అప్పు ఇచ్చేవాడు. ఈ రోజున క్రియలు లేని విశ్వాసం మృతం. క్రియల్లో చాలా మంది చూపిస్తారు, మాటల్లో మాత్రం చూపిస్తారు. మాటలు అసలు లేత లేత సొరకాయలు కోచేస్తారు. తీరా అక్కడ పనికి ఎదుటి వారిని ఆదరించే స్థితికి వచ్చేపాటికి ఏ మాత్రం కూడా వారిలో ప్రేమ అనేది, ఆదరించే మనసు అనేది కనపడదు. ఆ విషయానికి వస్తే తొలగిపోతారు. అక్కడే కాదు, దేవుని పరిచర్యలో కూడా దేవునికి ఆదరించడానికి కూడా వారు దేవుని పనికి కూడా గుప్పిళ్ళు ఇప్పడానికి కూడా ముందుకు కాకపోతే దేవుని విషయాలు చాలా మా వ్యక్తిగతమైన ఆత్మీయంగా మాట్లాడతారు, కానీ దేవుని పనిలో కూడా సహకరించలేని స్థితిలో ఉంటారు. ఇలాగే ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కుమారుడికి తండ్రి 10 రూపాయలు ఇచ్చి అన్నాడంట, నాన్న ఈ 10 రూపాయలతో నువ్వు వెళ్ళి కొనుక్కో అన్నప్పుడు ఆ కుమారుడట మరి తర్వాత మరి కొనుక్కోమన్నాడు కదా అని అంటే తర్వాత సాయంత్రం వచ్చి ఆ తండ్రిది కుమారుడు అన్నాడు, నాన్న ఇచ్చినవి నువ్వు కొనుక్కున్నావా అంటే కుమారుడు అన్నాడంట, కొనుక్కోలేదు డాడీ, నేను ఒకరికి అప్పిచ్చానని. నువ్వు ఎవరికి అప్పిచ్చావు? నువ్వు ఇచ్చినటువంటి వారు మరలా తిరిగిస్తారా అని అంటే ఇచ్చాను. తిరిగి ఇచ్చేవాడికి, ఆకలి మీద ఉన్నవారికి ఇచ్చాను 10 రూపాయలు అన్నాడంట. ఆకలి మీద ఉన్నవాడికి, దరిద్రుడికి నువ్వు ఇస్తే వాడు తను తిరిగి ఎలా ఇస్తాడు అనుకుంటున్నావు? నువ్వు చేసే పనికి ఒక అర్థం, ఆలోచన ఉండాలిగా నాన్న అని చెప్పి అన్నప్పుడు అప్పుడు ఆ సండే స్కూల్కు అప్పుడు ఆ బాబు తండ్రితో అన్నాడంట, నానా ఇదిగో మరి నేను సండే స్కూల్కి వెళ్ళినప్పుడు చెప్పారు, బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడని. మరి అట్లాగే దేవుని సన్నిధిలో నేను బేదల్ని ఆదరిస్తే దేవుడు మరలా నాకు ఏదో రూపాన్ని ఇస్తాడు అని అనగానే తండ్రి చాలా ఆనందపడి భక్తిపరుడైన తండ్రి అట ఆ బిడ్డ చూపించినటువంటి ఆలోచన, ఆ సండే స్కూల్లో నేర్చుకున్నటువంటి ఆ భక్తిని బట్టి అది వెంటనే కైవులు ఇచ్చుకొని 20 రూపాయలు ఇచ్చేసాడంట. అప్పుడు వెంటనే ఆ కుమారుడు అన్నాడంట, ఇదిగో పరలోకంలో నా తండ్రి తర్వాత ఇస్తాడేమో అనుకున్నాను, కాదు భూమి మీద ఉన్నప్పుడే దానికి వడ్డీతో సహా నీ ద్వారాగా నా దేవుడు ఇచ్చాడు అన్నాడంట. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తండ్రి 20 రూపాయలు ఇవ్వగానే ఇప్పుడు నీ ద్వారా ఇచ్చిండు. ఈ రోజున నీవు చేసేటువంటి పని అది నీకు ఆశీర్వాదకరంగా మారాలి అంటే ఎదుటి వారిని దేవుడు చూపిన ప్రేమ, ఆదరణ. ఈ రోజున బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. ఈ లోకంలో నువ్వు చేసేటువంటి నువ్వు ఆదరణ, నీ ప్రేమ, వారిని పేదవారిని నువ్వు కనికరించడం. ఈ రోజున చాలా మంది సువార్తతో పాటు మనం చేయవలసింది మనం చేయగలిగినంత భేద స్థితిలో ఉన్నటువంటి వారిని, మరి తినడానికి తిండి లేని స్థితిలో, వారికి ఆదరణ లేని స్థితిలో ఆదరించదు. సువార్తతో పాటు ఆదరణ కూడా కాదు. మాటలు ఒక్కటే వారికి ఉన్న సమస్యలు తీర్చదు, మనం క్రియల్లో కూడా చూపించాలి. అటువంటి దైవికమైనటువంటి మార్గంలో మన బేదలను కనికరిస్తే యెహోవా అప్పించేవారు. నువ్వు చేసేది ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి, నువ్వు ఆదరించే ప్రతి ఒక్క రూపాయి దేవుని సన్నిధిలో నీకు ప్రతిఫలంగా ఉంటుందని మర్చిపోవద్దు. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్.
స్తోత్రం నాయన, మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఈ భూమి మీద మేము చేసే క్రియలను బట్టి అయా పరలోకంలో ప్రభు మా కొరకు దాయబడిన ధనం పరలోక రాజ్యంలో జీవగ్రంథంలో మా పేర్లు రాయబడి ఉంటాయి. అటువంటి కృప మా అందరికి దయచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.